పల్లెనా దళిత కోయిలా, అరే పల్లె పల్లె నా దళిత కోయిలా బ్రతుకు పాట పాడుచుండగా, గుండె గుండె నా పోరు పుట్టగా, బ్రతుకులో నా పొద్దు పొడిచి వెలుగు నిండగా, అరే సాగే పెదోల జాతరా కూలి గుండెల్ల పండగ, సాగే పెదోల జాతరా కూలి గుండెల్ల పండగ. పల్లె పల్లె నా దళిత కోయిలా బ్రతుకు పాట పాడుచుండగా, గుండె గుండె నా పోరు పుట్టగా, బ్రతుకులో నా పొద్దు పొడుచు వెలుగు నిండగా, అరే సాగే పెదోల జాతరా కూలి గుండెల పండగ, సాగే పెదోల జాతరా కూలి గుండెల పండగ. ఆకలితో పేగులన్నీ కేకలేయగా, రగులుతున్న గుండెలలో పోరు పుట్టగా, ఆకలితో పేగులన్నీ కేకలయ్యగా, రగులుతున్న గుండెలలో పోరు పుట్టగా, కారుతున్న రక్తమంతా ఏరులవ్వగా, మండుతున్న డొక్కలన్నీ డప్పులెయ్యరా, కారుతున్న రక్తమంతా ఏరులవ్వగా, మండుతున్న డొక్కలన్నీ డప్పులెయ్యరా, అరే ఆటలై పాటలై డప్పులై గజ్జలై గల్లు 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 నా గుండెలొచ్చరా, బాధలన్నీ బాకులై బాకులన్నీ బాసలై దళిత జనుల గుండె పోరు హోరులెత్తగా, అరే సాగే పేదోళ్ళ జాతరా కూలి గుండెల్ల పండగ, సాగే పేదోళ్ళ జాతరా కూలి గుండెల్ల పండగ. పల్లె పల్లె నా దళిత కోయిలా బ్రతుకు పాట పాడుతుండగా, గుండె గుండె నా పోరు పుట్టగా, బ్రతుకులో నా పొద్దు పొడుచు వెలుగు నిండగా, అరే సాగే పెదోల జాతరా కూలి గుండెల పండగ, సాగే పెదోల జాతరా కూలి గుండెల పండగ. కుములుతున్న కూలుతున్న కష్ట జీవులు బ్రతుకు పెనుగులాటలో నా పోరు సల్పుతూ, కుములుతున్న కూలుతున్న కష్ట జీవులు బ్రతుకు పెనుగులాటలో నా పోరు సున్నులు, ఆహుతైన అమరులైన దళిత వీరులు ఆశయాల సాధనకే కదం తొక్కుతూ, ఆహుతైన అమరులైన దళిత వీరులు ఆశయాల సాధనకే కదం తొక్కుతూ, అరే దిక్కు మొక్కులేని జనం ఒక్కటేను కదులుతే దోపిడేళ్ల గుండెలల్ల వనక పుట్టరా, దళిత దెబ్బతిన్న దళిత గుండె దండోర వేయచుండ అంతుకుల్ల గుండెలన్నీ అదిరిపోయేరా, అరే సాగే పేదోళ్ళ జాతరా కూలి గుండెల్ల పండగ, సాగే పేదోళ్ళ జాతరా కూలి గుండెల్ల పండగ. పల్లె పల్లె నా బ్రతుకు పాట పాడుచుండగా, గుండె గుండె నా పోరు పుట్టగా, బ్రతుకులో నా పొద్దు పొడుచు వెలుగు నిండగా, అరే సాగే పెదోళ్ళ జాతరా కూలి గుండెల్ల పండగ, సాగే పెదోళ్ళ జాతరా కూలి.